హాయ్ అండి, I'm Kala Ram Kumar. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. వీడియోస్ అయితే చాలా లేట్ అయిపోతున్నాయండి. వీడియోస్ కన్నా యూట్యూబ్ కన్నా మనకి ముఖ్యమైనది ఏంటంటే ఫ్యామిలీ, హస్బెండ్, పిల్లలు అనమాట. అందుకని చెప్పేసి కొన్ని పనుల్లో మునిగి మునిగిపోయి ఇంకా పనులు అనేవి ఇంకా యూట్యూబ్ వర్క్ అనేది జరగట్లేదు. ఇక్కడ ఏంటంటే నేను ఎలాగో ఆంధ్రాలో ఉన్నాను కదా, ఇక్కడ చాలా ఇంగ్రీడియంట్స్ అవి దొరుకుతాయి కదా అని చెప్పేసి కొంచెం హెయిర్ ఆయిల్ తయారు చేసుకుందాము. మన అత్తయ్య గారి ఇంట్లో ఉన్నాను కదా నేను, వాళ్ళ ఇంట్లో పెరట్లో చాలా మన మొక్కలు ఉంటాయన్నమాట. వేప, తులసి, ఇంకా అలోవెరా, ఇంకా చాలా ఉంటాయి, మందార మొక్కలు ఇవన్నీ నేను. అందుకని చెప్పేసి హెయిర్ ఆయిల్ ఒకటి తయారు చేసుకుందాం తయారు చేసుకుందాం అని చెప్పేసి ఇంకా నేను అది కుక్కర్ ఏదైతే ఉందో దాన్ని వాష్ చేసేసి హీట్ చేసి పెట్టాను అనమాట. ఎందుకంటే ఆయిల్ వేసినప్పుడు బాగా చిందుతుంది కదా తడి ఉంటేనే, అందుకని చెప్పేసి. ఇక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయన్నమాట, మందార మొక్కలు, మందార ఆకులు, పువ్వులు, ఇంకా అలోవెరా, వేప, తులసి, కరివేపాకు ఇవన్నీ తీసుకున్నాను. తీసుకొని ఇంకా మెంతులు, ఇంకా ఉల్లిపాయ, ఇంకా ఇవ ఇలాంటివి కూడా తీసుకున్నాను అనమాట. అన్నీ ఒక ఆర్డర్లో నేనేం పెట్టలేదు, అన్నీ కలిపేసి ఒకేసారి కోసుకొచ్చేసి ఇంకా అన్నీ వాష్ చేసుకొని మెల్లిగా ప్రాసెస్ అయితే మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట ఆయిల్ తయారు చేసుకుందామని. మైగ్రేన్ వల్ల నాకు జుట్టు బాగా ఊడిపోయింది, హెయిర్ లాస్ అయిపోయింది. ఇంకా ఇంకేంటంటే పిల్లలు చదువుల వలన బాగా స్ట్రెస్ అవుతున్నారు కదా ఈ రో ఈ మధ్యన వాళ్ళు కూడా చిన్నగా జుట్టు రాలుతుంది మమ్మీ, లేదంటే కొంచెంగా తలనొప్పి వస్తుంది ఇలా అంటున్నారనమాట. నా మన వరకు మనకి ఏం జరిగినా మనం అంతగా పట్టించుకోము, కేర్ తీసుకోము. పిల్లల వరకు వచ్చేసరికి బాధ అనిపిస్తుంది అనమాట. మనలాగా మన పిల్లలకి తలనొప్పులు రాకూడదు, లేదంటే హెయిర్ ఫాల్స్ అవి అవ్వకూడదు అని చెప్పేసి ఇంకా అందుకని చెప్పేసి ఎలాగో అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, అత్తయ్య గారు ఇక్కడ లేరనమాట, హాస్పిటల్లో ఉన్నారు. ఆవిడకి చిన్న సర్జరీ జరిగింది, అందుకని చెప్పేసి హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చిందనమాట. అందుకని చెప్పేసి తొందరగానే పని అయిపోయేది, తొందరగా హాస్పిటల్కి క్యారేజీ పెట్టేసి ఇంకా మేము కూడా తినేసి ఆఫ్టర్నూన్ నుంచి నేను ఇంకా వర్క్ అది ఇది ఆయిల్ తయారు చేసుకుందాం అని చెప్పేసి ముందు రోజు అది ఒక లీటర్ ఆయిల్ తెప్పించాను ఆయనతో. అందుకని చెప్పేసి ఇంకా నేను ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పేసి అవకాశంగా ఈ పని అయితే మొదలు పెట్టాను అనమాట. మనం కోసుకున్న ఈ ఆకులు ఉన్నాయి కదా, వేపాకులు, కరివేపాకు, అలోవెరా, ఉల్లిపాయ, మందార ఆకులు, పువ్వులు, ఇంకా మెంతులు. మెంతులు కడగాల్సిన అవసరం లేదు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ కన్నా తక్కువే ఉంటాయేమో ప్యాకెట్లో తీసుకున్నాను, ఇంట్లో ఉన్నవే. ఇంకా మిగిలినవన్నీ కోసుకొచ్చినవన్నీ కూడా బాగా కడిగేసి అవి రెమ్మలు ఉంటాయి కదా అవన్నీ తుంచేసి ఇంకా అలోవెరాకి అటు ఇటు ముళ్ళులా ఉంటుంది కదా అటు కట్ చేసేసి వేసేసుకోవడమే. ఇంకా జ్యూస్లా ఏం తీయాల్సిన అవసరం ఏం లేదు, వేసుకోవాలంటే అలా కూడా వేసుకోవచ్చు, లేదంటే నేనేమో అటు ఇటు కట్ చేసేసి ఆ ముళ్ళులా ఉన్నది కట్ చేసేసి నేను ముక్కలుగా కట్ చేసి వేసేసాను అనమాట. మిక్సీలోని మిక్సీ పట్టి ఆయిల్లో వేసి కాద్దామని ఉద్దేశంతో చేస్తున్నాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మామూలుగా అలా తుంచేసి కూడా కట్ చేసి వేసేయచ్చు, కాకపోతే మిక్స్ చేసి వేస్తే రసం బాగా దిగుతుంది అని చెప్పేసి ఈసారి ఇలా తయారు చేద్దాం, నెక్స్ట్ టైం ఇంకో ఇంకో రకంగా తయారు చేద్దాము. ఎలా అయితే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచివే కానీ అవి మనకి ఏమాత్రం హాని చేసేవి కాదు, ఇంకేమీ కాదనమాట.
వన్ లీటర్ ఆయిల్ తీసుకున్నాను అంతే. ఇంకా మిగిలినవన్నీ కూడా ఇవి అన్ని ఇన్ని అని కొలతలు ఏం కాదు. నేను నాకు ఎన్ని తీసుకోవాలని ఉంటే అన్ని తీసుకున్నాను. మహా అయితే ఎక్కువే తీసుకున్నాను అనుకుంటున్నాను. ఆయిల్ చాలా గ్రీన్గా వచ్చిందనమాట. ఇక్కడ ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. నాకు డాండ్రఫ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. మా ఇంట్లో డాండ్రఫ్ ఎక్కువ ఉండేది నాకే. అందుకని నా దువ్వెనలు కానీ టవల్స్ కానీ ఏమి పిల్లల్ని కానీ ఆయన్ని వాడనివ్వను. ఎందుకంటే నాకు డాండ్రఫ్ ఎక్కువ, ఇంకా మైగ్రేన్ వల్ల కూడా చాలా జుట్టు ఊడిపోయిందనమాట. అస్సలు నాకు పెళ్ళి కాకముందు ఉన్న జుట్టుకి ఇప్పుడు ఉన్న జుట్టుకి అసలు సంబంధమే ఉండదు. అంత హెయిర్ లాస్ అయిపోయింది. కనీసం జుట్టు ఇప్పుడు కొత్తగా రా రాకపోయినా పర్లేదు కానీ ఇంక మొత్తానికి బోడిగుండు అయిపోకుండా కొంచెమైనా జుట్టు మిగిలితే బాగుంటుంది కదా. మొహం అసలు మొహానికి జుట్టే అందము అదన్నమాట. ఇక్కడ ఇవి కట్ చేసేసుకుని వేసుకుంటున్నాను. అటు ఇటు సైడ్లు తీసేసాను. కట్ చేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే రసం బాగా దిగుతుంది కదా, అది ఆయిల్ బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం అనమాట. ఇదివరకు ఒకసారి తయారు చేశాను, చాలా తక్కువ క్వాంటిటీలో తయారు చేశాను. ఎందుకంటే ఫస్ట్ టైం తయారు చేసేటప్పుడు అది ఎలా ఉంటుందో ఏంటో అనే డౌట్లు ఉంటాయి కదా, తక్కువ తయారు చేశాను. కానీ అప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు కాబట్టి అందులో పెట్టలేదు. కాకపోతే రిజల్ట్ అయితే చాలా బాగుంది. కొత్తగా జుట్టు రావడం అనేది కాదు కానీ అది చాలా నెమ్మదిగా గ్రోత్ అవుతుంది. ఒక్కసారి జుట్టు అంటూ ఊడిందంటే మనకి మళ్ళీ రావడానికి చాలా టైం పట్టేస్తుంది, ఎంత మంచి ఆయిల్ పెట్టుకున్నా. కానీ జుట్టు అయితే ఊడకుండా అయితే నాకు చాలా ఉపయోగం కనపడింది అనమాట. ఈ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఆయిల్ తయారు చేసుకుంటే నాకంటే మాత్రం చాలా తలనొప్పి కూడా కొ చాలా వరకు తగ్గింది. ఇంకా జుట్టు కూడా నల్లగా, ఎందుకంటే ఇందులో కరివేపాకు కూడా వేసాం కదా మనం, జుట్టు నల్లగా ఇంకా వైట్ హెయిర్ కూడా అక్కడక్కడ ఉండేది నాకు, అది కూడా పోయింది. జుట్టు అయితే గ్రోత్ అవ్వడానికి అయితే టైం తీసుకుంటుంది. దానికి మాత్రం మనం కొన్ని రోజుల్లో లేదా కొన్ని వారాల్లో జుట్టు గ్రోత్ అయిపోతుందని చాలామంది చెప్తుంటారు, కానీ అదేం నిజం కాదు. మనం ఎప్పుడు ఏమన్నా చే అది డాక్టర్ ట్రీట్మెంట్ తీసుకున్నా లేదంటే ఇలాంటి ఆయిల్ తీసుకున్నా మనం ఏంటంటే కంటిన్యూ చేయాలి, మధ్యలో మానేసి అలాంటివి చేయకూడదు అనమాట. మన నమ్మకంతో చేస్తే ఏదైనా సరే వర్త్ అవుతుంది. ఇంకా ఉల్లిపాయలు ఇంకా కొన్ని ఆకులు వేసి నేను మిక్సీ పట్టుకుని తీసుకొచ్చాను. మెంతులు కూడా మనకి చాలా ఉపయోగం ఉంటుందండి. మెంతుల వలన మనకి ఏంటంటే డాండ్రఫ్ ఉండదు, అలాగే తలలో ఉన్న దురదలు ఇవన్నీ పోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మంచి హెయిర్ గ్రోత్ అవ్వడానికి కూడా మెంతులు ఉల్లిపాయ చాలా సాయం చేస్తాయి. ఇంకేంటంటే నేను వేపాకులు ఎందుకు వేసుకున్నానంటే నాకున్న డాండ్రఫ్ అంతా ఇంత కాదనమాట. ఉండలు ఉండల కింద పొట్ అది ఎలా ఎలాగ బెరళ్ళ కట్టేస్తుంది అనమాట, ఉండల కింద పడుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఉన్న డాండ్రఫ్ చాలా ఎక్కువ కాబట్టి తొక్కల తొక్కల కింద నా డాండ్రఫ్ అనమాట, చాలా ఘోరంగా ఉంటుంది నాకు డాండ్రఫ్. అందుకని చెప్పేసి వేపాకేస్తే ఆ డాండ్రఫ్ కానీ దురదలు కానీ ఇవన్నీ పోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి నేను వేపాకు అనేది వాడతాను ఎప్పుడూను. దానివల్ల ఉపయోగమే కానీ దానివల్ల ఏ ప్రాబ్లం ఉండదు.
అదన్నమాట. ఇక్కడ మందారాకులు కూడా నేను చిన్న చిన్న మందారాకులు తీసుకున్నాను. అలాగే పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద మందారాకులు కూడా తీసుకున్నాను. ఎందుకైనా మంచిది, ఎందుకైనా మందారాకుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుంది అంటారు కదా, అది కూడా. పువ్వులు మాత్రం మందార పువ్వులు చాలా తక్కువ దొరికాయి నాకు. అలాగే తులసి కూడా వేసుకున్నాను అదన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరిచ్చే లైక్ నాకు ఇంకొక వీడియో చేయడానికి బూస్టప్ అవుతుందన్నమాట. లేట్ అయినా సరే మనం లేటెస్ట్గా వీడియోలు అవి చే చేస్తూ ఉందాం. ఎందుకంటే నాకు చాలా చాలా టైం తీసుకుంటున్నాను, అందుకని అసలు నాకు కొంచెం కూడా గ్రోత్ లేదు అదన్నమాట. ఇంకేంటంటే ఇక్కడ ఆయిల్ నేను పొయ్యి మీద పెట్టి మరిగించేస్తున్నాను, గ్యాస్ మీద పెట్టి. ఇక్కడ చుట్టూ ఉన్న సరౌండింగ్స్ని అస్సలు పట్టించుకోకండి. ఇది అత్తయ్య గారి ఇల్లు, పాపం వాళ్ళకి వయసు అయిపోవడం వల్ల, ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల కొంచెం ఇక్కడ అంత శుభ్రంగా అంటే నీట్గా కనిపించదు. ఎందుకంటే ఓపిక లేదు కదా. నేను ఇక్కడ ఉండడానికి, మేము వేరే చోట జాబ్ కాబట్టి ఇక్కడ ఉండడానికి సంవత్సరానికి ఒక్కసారి వచ్చి ఇక్కడ శుభ్రం చేసేసి వెళ్ళిపోతూ ఉంటాము అదనమాట. మళ్ళీ పాపం వాళ్ళు ఎంతైనా వంట చేసుకోగలిగే ఓపిక తప్ప ఇంకా చుట్టూ శుభ్రాలు చేసుకునే ఓపిక అంత ఉండదు. లైట్గా చేసుకుని వదిలేస్తారనమాట. అందుకని చుట్టూ ఉన్న వాతావరణాన్ని అస్సలు పట్టించుకోకండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఆయిల్లో నేను అన్నీ మిక్స్ చేసిన ఆ మిశ్రమాన్ని అయితే వేసి బాగా కదుపుతున్నాను అనమాట. బాగా తిప్పకపోతే అది ఎలా అవుతుందంటే ముద్దలు ముద్దల కింద అయిపోయి అసలు ఆయిల్ బాగా రాదు. తిప్పుతూ ఉంటే బాగా ఉడుకుతుంది. ఉడికేసి అది మొత్తం డ్రై అయిపోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఇదేంట్రా బాబు, ఉన్న లీటర్ వన్ లీటర్ ఆయిల్ వేసాను, అసలు ఆయిల్ సరిగ్గా నాకు వస్తుందా రాదా, మొత్తం అంతా కలగాబులగం అయిపోయింది, అంతా కలిసిపోయింది, ఇంకా అసలు వడకెట్టినా కూడా ఆయిల్ సరిగా రాదేమో అనుకున్నాను. మెల్లి మెల్లిగా అది కలర్ మారిపోయి అవైతే వేసినవి ఏవైతే ఉన్నావో మొత్తం ఉల్లిపాయలు, ఆ మందారాకులు, కరివేపాకు ఇవన్నీ కూడా జస్ట్ తులసాకులు మొత్తం నేను ఏదైతే వేసానో వేపాకు, మందార పువ్వులు, ఉల్లిపాయ ఇవన్నీ కూడా మెల్లి మెల్లిగా మొత్తం అంతా డ్రై అయిపోతూ మనకేంటంటే అది ముందైతే ఎంతైతే కలిసిపోయిందో అది ఇది ఎంత కలిసిపోయిందో లాస్ట్కి వచ్చి మధ్యలోకే లాస్ట్కి వచ్చే వరకు ఇంకా ఎలా అయిందో నురగ రావడం. అందుకే పెద్ద గిన్నె తీసుకున్నాను, ఎందుకంటే పొంగిపోద్దని భయం కదా, పెద్ద కుక్కర్ గిన్నె తీసుకున్నాను అనమాట. ఇంకేంటంటే మెల్లిమెల్లిగా ఆయిల్ మనకు కనపడుతూ ఉంటుంది. ఆ ఉడికి ఆ వేసినవన్నీ కూడా డ్రై అయిపోయి బాగా వేగిపోయి అవి బాగా కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పుడు మనకి ఆయిల్ ఏ కలర్కి వచ్చింది, ఆయిల్ ఎంత బాగా తయారవుతుందని తెలుస్తుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, ఎందుకంటే ఇందులో తులసి వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది అన్నమాట.
వీడియోలు తీయడానికైతే నేనే తీసుకున్నానండి, అందుకని షేక్ అయిపోతుంది, ఏమనుకోవద్దు, అడ్జస్ట్ చేసుకోండి. అసలు ఎవరు రాలేదు. వడకెట్టేటప్పుడు పిలిచాను పిల్లల్ని, రాలేదు. ఇక్కడ నేనే వడకెట్టేసుకుంటున్నాను. ఒక చేత్తో తీయడం వల్ల వీడియో క్లారిటీ ఉండట్లేదు, షేక్ అయిపోతుంది. ఇక్కడ నేను గౌరవ్ని పిలిచి ఒక్కసారి చిన్నగా తీయు అని చెప్పేసి చెప్పానమాట. వడకట్టేసిన తర్వాత ఓవర్ నైట్ అలాగే ఉంచానమాట. సారీ, ఫస్ట్ నేను బాండీలో ఉంచేసి కుక్కర్లో తర్వాత వడకట్టేశాను. చాలా బాగా వచ్చింది ఆయిల్. ఇక్కడ ఏంటంటే మా అత్తయ్య గారి ఇంట్లో భగవద్గీత కనపడింది నాకు. ఇదివరకు ఒకసారి నేను చూశాను ఇదివరకు వచ్చినప్పుడు, కాకపోతే అప్పుడు తీసుకోవాలనిపించలేదు నాకు. సర్లే ఉండనివ్వులే, ఎక్కడుంటే ఏంటి అనుకున్నాను. ఈసారి ఏంటంటే నాకెందుకో భగవద్గీత తీసుకొని మన ఇంటికి తెచ్చుకోవాలనిపించింది. అత్తయ్యని అడిగాను అనమాట ఫోన్ చేసి, అత్తయ్య భగవద్గీత ఉంది ఇంట్లో కదా, నేను తీసుకుంటాను పట్టుకెళ్తానంటే తీసుకెళ్ళమ్మా దానికేంటి అన్నారనమాట. అది ఇంకేంటంటే మాకన్నా ఫస్ట్ ఆయన ఊరికి బయలుదేరతారు మా హస్బెండ్, ఆయనతో ఇచ్చి పంపించేద్దాము, బ్యాగ్లో పెట్టేద్దాము బట్టల కింద, ఆయన క్షేమంగా అక్కడికి వెళ్తారని అనుకున్నాను. అదనమాట. ఇక్కడ ఏంటంటే వర్షము చాలా ఎక్కువైంది. మే నెలలో కూడా మాకు వర్షం పడింది, అదే చూపిస్తున్నాను అనమాట. ఇంకా చూడాలి, మా పిల్లలు లోపల భయంకరంగా కొట్టుకుంటున్నారు. పొద్దున్నుంచి వాళ్ళు అలిగేశారనమాట. ఎందుకంటే ఎంతసేపు చదువులైనా ఆన్లైన్ క్లాసులు అవి వాళ్ళకి జరుగుతున్నాయి, కొంచెం సేపు బ్రేక్ తీసుకోవచ్చు కదా అంటే వాళ్ళ కోపం వచ్చిందంట. అందుకని వాళ్ళ డాడీ ఏమో ఇక్కడ చికెన్ పకోడీ తీసుకొచ్చారు. మంచం మీద అలిగి పడుకున్నారు. ఇంకా వరే ఆ టేబుల్ దగ్గర వచ్చి తినండిరా అని చెప్పినా వినకుండా ఇక్కడ చికెన్ పకోడీ చాలా ఫేమస్ అనమాట, తింటున్నారు అనమాట. అదేను అదే ఇక్కడ చికెన్ పకోడీ అంటే నాకు కూడా ఇష్టము. ఇక్కడ చూడండి తింటున్నారు. కొంచెం మంచం దిగి తినండిరా బాబు, అందరూ చూస్తారు ఏమైనా అనుకుంటారన్నా కూడా. అది చూడండి గౌతమ్ ఎలా మొహం పక్కకు పెట్టుకుంటున్నాడో కనపడకుండా, అదనమాట. ఇక్కడ వాటర్ బాటిల్, ఇది వాటర్ కాదండి కొబ్బరి నీళ్ళు. అదే ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.